ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
Hi to all, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అని నేను ఇంకా చాలా బాగున్నానండి. సో ఇవాల్టి బ్లాగ్ వచ్చేసి పౌర్ణమి రోజున శ్రీ అమృతలింగేశ్వర స్వామి టెంపుల్లో జరిగిన జ్వాలా తోరణంని మీకు చూపించబోతున్నాను. సో ఇంకా పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసుకొని, అలాగే ఇంటి బయట అందమైన ముగ్గు వేసుకొని, ఇంకా దీపాలు పెట్టుకొని మేము కూడా రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళామండి. మేము అమృతలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ ఎందుకు వెళ్తామంటే ఇక్కడ ప్రొద్దుటూరులో కూడా శివాలయం ఉంటుందండి. కాకపోతే చాలామంది క్రౌడ్ ఉంటారండి. టెంపుల్ లోపల కనీసం నిలబడి దీపాలు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు, అంతమంది క్రౌడ్ ఉంటారు. సో దసరా టైంలో కూడా ఇంత క్రౌడ్ ఉండరండి. సో అంతకు మించిన క్రౌడ్ ఈ కార్తీక పౌర్ణమి రోజున ఇక్కడికి వస్తారండి. సో చాలామందికి ఇక్కడ అందుబాటులో ఉన్న టెంపుల్ కాబట్టి ఎక్కువ మంది క్రౌడ్ ఇక్కడికే వస్తూ ఉంటారు. సో బయట వాళ్ళు లోపలికి వెళ్ళ వెళ్ళాలన్నా, లోపల ఉన్న వాళ్ళు బయటికి రావాలన్నా కూడా చాలా కష్టం అవుతుంది. ఇంకా లోపల కూడా ఇసుక వేస్తే రాలంత జనం ఉంటారండి. సో నేను చెప్పాను కదా, కనీసం నిలబడి కూడా దీపాలు వెలిగించుకోలేము. సో అందుకోసమనేసి మేము అయ్యప్ప సన్నిధిలో ఉన్న శ్రీ అమృతలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తామండి. అక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. టెంపుల్ చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి మనకి కూడా కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో జనాల్ని చూస్తున్నారు కదా, ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. సో క్యూ లైన్స్ అయితే బయట వరకు ఉన్నాయండి. సో అందుకోసం అనేసి మేము literally six to seven years నుంచి అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర ఉన్న అమృతలింగేశ్వర స్వామి టెంపుల్కే వెళ్తూ ఉంటాం. సో ఇంకా ఇక్కడేమో వెళ్తున్న దారిలో అమ్మవారిశాల కూడా కనిపిస్తుందండి. ఇక్కడేమో ఇంకా అమ్మవారిశాల దగ్గర కార్తీక దీపాన్ని వెలిగిస్తున్నారు. అదేనండి ఆకాశ దీపం అంటారు కదా. సో ఇంకా మేము కూడా ఇక్కడ స్వామిని దర్శనం చేసుకొని ఇంకా స్టార్ట్ అయ్యాం. సో ఇంకా ఇక్కడేమో ఎర్రగుంట్ల బైపాస్ నుంచి వెళ్ళేటప్పుడు మనకి అమృతలింగేశ్వర స్వామి టెంపుల్ కనిపిస్తుందండి. సో ఇంకా ఆ రూట్లోనే వెళ్తాం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత జ్వాలాతోరణం అంతా కూడా చాలా బాగా జరిగింది. స్కిప్ చేయకుండా చూసేయండి మరి.
వెనకాల వస్తున్నాయి, కొంచెం చూసుకో.
సో అమృతలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. సో ఈ టెంపుల్ చూడని వాళ్ళు ఉంటే స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా బాగుంటుంది.
ఈసారి జ్వాల తోరణం చాలా డిఫరెంట్ గా పెట్టినారు.
ఈడ ఈడ చేస్తే సరిపోయేది అక్క, రెండు అయిపోయాయి.
ఈడ చేసుకుందామా?
ఆ రెండు సరిపోతాయి ఇంకా.
ఆ, తెచ్చుకుందాం లీడికే.
అది చూసినట్టుంటే అది చూసినట్టు.
ఆ, అయిపోయినా తెచ్చుకుందాంలే, వాళ్ళు లేపుతారు ఎట్లా.
అమ్మ నైట్ వచ్చిందా? మార్నింగ్ లేదు. అదే పొద్దున ఉంటే కొంతమంది ఉండేవాళ్ళు కాదు, పొద్దున పొద్దున పెట్టింటారు పెట్టింటారు కదా.
పూర్వోచర్దయ వందన విశేషణ విశిష్టాయాం హస్తో ప్రక్షాళ్య హస్తో ప్రక్షాళ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. పూర్వోచర్దయ వందన విశేషణ విశిష్టాయామక్షాం సజమానః గోత్రోభవస్య మట్టేల గోత్రోభవస్య చింతకుంట నీలమ్మ నామ్ని గోపికృష్ణ నామధేస్ మహదేవమ్మయ్య నామ్ని మధుజా నామ్ని ఆమె అఘోరేభ్యో నఘోరేభ్యో నఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః భస్మోదకేన స్నపయామి భస్మోదకేన స్నపయామి.
ఓం నమః శివాయ.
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 ఓం భూర్భువస్సుతస్య.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ. ఓం నమః శివాయ. దేవ శంభో శంకర.
గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం ధ్రువం తేజావరుణ ధ్రువం తేజో బృహస్పతిః ధ్రువం దివ్యరాగ్నిశ్చ రాష్ట్రం ధారతాం ధ్రువం.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
మార్తన లేరా?
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మార్తన వాసన దీపకొట్టి స్వామి. మార్తన వచ్చారా? వాసన ఎక్కడున్నాడు? శంకర పాహి మాం శంకర శరణం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ఆత్మబాంధవులే, అనాథ రక్షకులే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకులే, కన్నారయ ధర్మశాస్త్రమే, ఆలికాపుత్ర మంజలోకమాత, శరణయ్యప్ప శరణయ్యప్ప శరణయ్యప్ప. శివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణే నమోస్తుతే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జై బోలో వాసవి మాతాకి స్వామి.
సో చూసారు కదండి jwalathoranam ఎంత అద్భుతంగా జరిగిందో. ఇంకా jwalathoranam అయిపోయిన తర్వాత మేము కూడా ఇంకా మూడు వందల అరవై ఐదు గుత్తు దీపాలు వెలిగించుకున్నాం. సో ఇంకా నేను ఇలా ముగ్గు వేసి ఇంకా అలంకరణ అంతా కూడా చేసిన తర్వాత మా హస్బెండ్ అండ్ మా బాబుతోనే దీపం వెలిగిస్తాను ఎవ్రీ ఇయర్ కూడాను. సో ఈసారి ఇంకా ఇంట్లో కూడా వెలిగించుకుందాం అనుకున్నానండి. బట్ కాకపోతే ఇంకా ఈ దీపాలు లేవని చెప్పేసి మళ్ళీ ఫోర్త్ మండే అలా వెలిగించుకుందాం అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్ మా బాబు ఇద్దరు కలిసి ఇక్కడ దీపాలు కూడా వెలిగించుకున్నారు. ఇంకా నేను కూడా ఫైనల్గా కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకున్నాను.
అయ్యా టంగుటూరు మారుతి గారు, మా పక్కకు రండమ్మా, మీకే వస్త్రాలకు ఇబ్బంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
భక్తాదులకు విన్నపము అయ్యా, నవంబర్ పన్నెండవ తేదీ గ్రామోత్సవము. ఈ కార్యక్రమాలకు హోమానికి కానీ, భగవద్ భిక్షకు కానీ, రాత్రి భిక్షకు కానీ మీ సహాయ సహకార ఆదర ఆర్థికాభిమానాలు అందించవలసిందిగా కోరుతున్నాం. ధన రూపేణ, వస్తు రూపేణ.
ఎవరైనా సరే ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
బెల్ట్ తెచ్చుకోవట్లేదు. ఎవరు పగులంతా అదే బాక్స్ వేసుకుంటా మళ్ళా పోతే.
ఇలాంటి ఒక టెంపుల్ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. చూస్తే కానీ అర్థం అవని ఒక అద్భుతమైన టెంపుల్స్. ఇక్కడ మీకు సింహం నోట్లో నుంచి లోపలంతా కూడా గుడిలాగా కనిపిస్తుంది కదా. ఇక్కడ లోపలంతా కూడా జ్యోతిర్లింగాలు ఉంటాయండి. సో లోపల జ్యోతిర్లింగాలన్నీ దర్శనం చేసుకొని మళ్ళీ అటువైపు మీకు సింహం నోరులా కనిపిస్తుంది కదా, అటువైపు నుంచి బయటికి రావడం. సో ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా ఈ టెంపుల్. లోకల్లో ఉన్న వాళ్ళకి అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ టెంపుల్ చూడని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరండి. సో బయట ఊరు నుంచి ఎవరైనా వచ్చినప్పుడు అయ్యప్ప టెంపుల్ అండ్ అమృతలింగేశ్వర స్వామి టెంపుల్ని చూడడం అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చాలామంది అమ్మవార్లు ఉన్నారండి. సో ఆ అమ్మవార్లు అందరూ కూడా శక్తిపీఠాల్లాగా అలా ఉంటారు. సో ఈ అమ్మవార్ల స్టోరీ, ఈ టెంపుల్ ఇదంతా కూడా నేను అప్కమింగ్ వ్లాగ్స్లో క్లియర్గా షేర్ చేస్తానులేండి. ఇప్పుడు ఏంటంటే ఫెస్టివల్ టైం కదా, సో గుడిలో అంతా కూడా హడావిడిగా ఉంటుంది. నేను క్లియర్గా వీడియో షూట్ చేయలేనని చెప్పేసి ఇలా లైట్గా వీడియో షూట్ చేసుకున్నాను. సో నా అప్కమింగ్ వ్లాగ్స్లో క్లియర్గా షేర్ చేస్తానులేండి. బయట స్టేట్స్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఇలాంటి బ్యూటిఫుల్ టెంపుల్స్ని చూడని వాళ్ళు. సో ఇలా అమ్మవారు, అమ్మవారికి ఒక చరిత్ర అలా ఉంటుంది. సో నా అప్కమింగ్ వ్లాగ్స్లో క్లియర్గా షేర్ చేస్తాను. సో నైట్ వ్యూలో టెంపుల్ని చూస్తూ ఉంటే ఎంత బాగుంటుందో అండి. ఇంకా శివయ్య తలపై నుంచి గంగమ్మ కూడా వస్తూ ఉంటుంది. బట్ ఇవాళ ఎందుకో రాలేదు. సో అలా వచ్చినప్పుడు మాత్రం చూస్తూ ఉంటే భలే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ స్వామివారి గ్రామోత్సవం కూడా చాలా బాగా జరిగిందండి. అండ్ నెక్స్ట్ మంత్ ట్వెల్వ్ ఇక్కడ లక్షార్చన జరుగుతుందండి, డిసెంబర్ ట్వెల్వ్. సో వేలాది మంది జనాలు వస్తారండి, చాలా ఘనంగా చేస్తారు. సో వీలైన వాళ్ళందరూ కూడా రావడానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడ స్వామివారి ఊరేగింపు దర్శనం అన్నీ కూడా చాలా బాగా జరిగాయి. అండ్ ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజున చంద్రుడి వెన్నెల్లో పాలు కాచుకొని తాగితే ఆ పాలల్లో స్వామి అమృత బిందువులు వేస్తారంటారు కదా. సో అందుకోసం అనేసి ఇక్కడ పాలు అప్పటికప్పుడు కాచి ఇస్తున్నారండి. అండ్ ఇక్కడే టిఫిన్ అరేంజ్మెంట్స్ కూడా చేశారు. సో నేను కూడా కార్తీక దీపం పెట్టాలని చెప్పేసి పౌర్ణమి వేళ ఉపవాసం ఉన్నాను. ఇంకా అక్కడే పాలు తాగేసి టిఫిన్ తినేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. సో డే అంతా కూడా చాలా బాగా అనిపించిందండి. సో ఉపవాసం ఉన్నందుకు స్వామివారి ప్రసాదం, అలాగే వెన్నెల్లో పాలు తాగడం ఇదంతా బాగా అనిపించింది నాకు. సో మా కార్తీక పౌర్ణమి అయితే ఇలా జరిగిందండి. ఇంకా ఫైనల్గా మా గార్డెన్లో అయితే చంద్రుడు నిండు చందమామలాగా ఎంత బాగా కనిపిస్తున్నాడో. ఇంకా స్వామివారికి కూడా శుభరాత్రి చెప్పేసి వెళ్ళేసి పడుకున్నాం. మా డే అంతా ఇలా గడిచింది. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే ఇవాల్టి వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. అండ్ లైక్ చేసిన వాళ్ళు ఓం నమఃశివాయ అని కూడా టైప్ చేయండి. Thanks for watching.